తెలుగు సినిమా ఇండస్ట్రీలో దిగ్గజ నటుల్లో ఒకరు నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు. మాస్, ఫ్యామిలీ, క్లాస్ అయినా ఒక సెక్షన్ అంటూ లేకుండా కామెడీ హీరోగానే అందరి మదిలో నిలిచిపోయి ఇండస్ట్రీలో తనకంటూ ఒక బెంచ్ మార్క్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ రోజుల్లో ఆయన సినిమాలు చిరంజీవి గారి చిత్రాలతో పోటీ పడేవంటేనే అర్థం చేసుకోవచ్చు అప్పట్లో హీరోగా రాజేంద్ర ప్రసాద్ గారి రేంజ్ ఎలాంటిది అనేది. వయసు పెరిగిన తర్వాత ఎంత సూపర్ స్టార్కైనా మార్కెట్ పోవాల్సిందే. అలా రాజేంద్ర ప్రసాద్ కూడా మార్కెట్ పోయింది. హీరోగా మార్కెట్ని పోగొట్టుకున్న తర్వాత రాజేంద్ర ప్రసాద్కి క్యారెక్టర్ ఆర్టిస్ట్ రోల్స్ వచ్చాయి. ఎన్నో అద్భుతమైన క్యారెక్టర్స్ చేస్తూ ఇప్పటికీ ఇండస్ట్రీలో మంచి డిమాండ్ ఉన్న నటుడిగా కొనసాగుతున్నారు. అయితే సాధారణ మనుషుల జీవితాల్లో ఎలాంటి కష్టాలు, సమస్యలు ఉంటాయో సెలబ్రిటీలు కూడా అలాంటి కష్టాలే. రాజేంద్ర ప్రసాద్ గారి జీవితంలో కూడా అలాంటివే ఉన్నాయి. ఆయనకు ఒక కొడుకు, ఒక కూతురు. కూతురు పేరు గాయత్రి. ఆమె అంటే ఆయనకు పంచప్రాణాలు. చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. ప్రతి తండ్రికి తన కూతురు పెళ్లి ఎంతో ఘనంగా చేయాలని కోరిక. రాజేంద్ర ప్రసాద్ కూడా అలాంటి కోరిక ఉంది. కానీ గాయత్రి రాజేంద్ర ప్రసాద్కి తెలియకుండానే ప్రేమ పెళ్లి చేసుకుంది. ఇదానికి గుండెలు ఆగిపోయేంత పనిచేసింది. ఆమెతో మాట్లాడడం కొన్నాళ్ళు పూర్తిగా మానేశారు. ఎంతకాలం కన్న కూతురికి దూరంగా ఉండగలరు? కొన్నాళ్ళకు ఆయనే తన ఇంటికి కూతురిని పిలిపించుకున్నారు. ఆమె గడుపుతున్న జీవితాన్ని చూసి ఎంతో సంతృప్తి చెందారు. బంగారం లాంటి అల్లుడు దొరికాడని మురిసిపోయారు. గాయత్రికి సాయి తేజస్విని అనే కూతురు పుట్టింది. ఆమె అంటే రాజేంద్ర ప్రసాద్కి ఎంతో ఇష్టం. మహానటి చిత్రంలో ఈ చిన్నారి చిన్నప్పటి సావిత్రి క్యారెక్టర్ని చేసింది. అలా తన కూతురితో, మనవరాలతో కలిసి రాజేంద్ర ప్రసాద్ ఎంతో సంతోషమైన జీవితం గడుపుతున్న సమయంలో ఆయన నుంచి నేడు తన కూతురిని తీసుకెళ్లిపోయాడు దేవుడు. ఈ రోజు తెల్లవారుజామున మనం ఆ చేదు వార్తతోనే రోజుని ప్రారంభించాల్సి వచ్చింది. ఆమె వయస్సు కేవలం ముప్పై ఎనిమిది సంవత్సరాలు మాత్రమే. గుండెపోటుతో మరణించింది. గ్యాస్ట్రిక్ ట్రబుల్తో ఇబ్బంది పడుతున్న ఆమెను కుటుంబ సభ్యులు హైదరాబాద్లోని ఏజీ హాస్పిటల్కి తరలిస్తుండగా ఆమెకు తీవ్రమైన గుండెపోటు వచ్చింది. హాస్పిటల్కి తీసుకెళ్లిన తర్వాత ఆమెకి ఇలా జరగడం శోచనీయం. ముఖ్యంగా డాక్టర్స్ అయితే నిర్ధారించారు. చిన్న వయసులోనే ఇలా జరగడం చాలా బాధాకరం అంటూ ఆమె ఆత్మకి శాంతి చేకూరాలని రాజేంద్ర ప్రసాద్ గారి కుటుంబ సభ్యులకు మరి ఆ దైవం మనశ్శాంతిని, ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలని సోషల్ మీడియాలో అభిమానులు ప్రార్థన చేస్తున్నారు.